Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్న విషయము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి ఉన్న విషయాలు ఈ దినాలలో ప్రపంచమంతా కూడా అనేకమైన విషయాలు దైవజనుల ద్వారా మనం వింటూ ఉంటాం. అవి నిజానికి ఈ సీజనల్గా ఇప్పుడు మాట్లాడే విషయాలే కానీ మన పరిస్థితికి తగినట్లుగా కూడా అవి ఉంటాయి. మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితికి ఆదరించే వాటిగా, మనల్ని బలపరిచే వాటిగా ఆ వాక్యాలన్నీ ఉంటాయి. సో ఈరోజు ఇక్కడ ప్రభువు మనకు తెలియచేస్తున్న విషయము, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే, వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక గురించి, ఆయన యొక్క కన్యక ద్వారా ఆయన పుడతాడని, పరిశుద్ధాత్మ ద్వారా ఆ కన్యక గర్భవతిగా ఉంటుందని, పుట్టబోయే బిడ్డకు పెట్టే పేరులు, ఆయన పుట్టిన తర్వాత ఏం చేయబోతున్నారనే విషయాలు ఎంతో విఫలంగా వందల వందల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక గురించి ఎంతో వివరంగా చెప్పబడి ఉన్నవి. సో ఇన్ని వందల లేదా వేల సంవత్సరాల క్రితమే అంత స్పష్టంగా వ్రాయబడిన మాట, ఇదిగో కన్యక గర్భవతి అవుతుంది, ఒక కుమారుని కంటూ ఉంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరే పెడతారు. అయితే ఆ మాటకు అర్థమేంటి అంటే దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. నిజానికి ఒక ప్రక్క మరియ భయపడుతూ ఉంటది, మరో ప్రక్క యోసేపు భయపడుతూ ఉంటారు. అలాంటి ఆ పరిస్థితులలో ఆయనకు పెట్టబడిన పేరు ఇమ్మానుయేల్, దేవుడు నీకు తోడైయున్నాడు అనే విషయం. సో దేవుడు మనకు తోడైయున్నాడు అనే ఆ అర్థమిచ్చే ఆ పేరు ఇమ్మానుయేల్ అనే పేరు పెట్టడంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితిలో భయపడుతూ ఉన్నాం, ఆందోళనగా ఉంటూ ఉన్నాం.
ఏం చేయాలో అర్థం కానట్టుగా ఉంటూ ఉన్నాం. ఏం జరగబోతుందో తెలుసుకుంటే చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. రేపటిని కూర్చున్న భయము ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో మన హృదయాలను చోటు చేసుకుంటూ ఉంది. సో అలాంటి ఆ పరిస్థితులలో యోసేపు గారికి దూత ద్వారా పలకబడిన మాట, ప్రభువు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడింది. ఈ రోజున మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, మానసికంగా నలుగుతూ ఉన్నారేమో, ఆందోళనతో సతమతమైపోతూ ఉన్నారేమో, అప్పుల సమస్యలో కూరుకుపోయి ఉన్నారేమో, సో సమాధానం లేక భయంకరంగా నలిగిపోతూ ఉన్నారేమో, రాత్రులు నిద్ర పట్టట్లేదేమో, ఎలాంటి పరిస్థితులన్నిటిలో కూడా ప్రభువు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడై ఉన్నాడు. పరిస్థితి ఏదంటే కానివ్వండి, అది ఎంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నదైనా సరే, ప్రభు మీకు తోడై ఉన్నప్పుడు ఆ పరిస్థితులన్నిటి నుండి కూడా మీకు విడుదల కలుగుతూ ఉంది, మీకు జయము కలుగుతూ ఉంది, మీకు ధైర్యం కలుగుతూ ఉంది. ప్రభు మీ వెన్ను తట్టి మిమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు. నేను మీకు తోడై ఉన్నాను, నేను మీ చేయి పట్టుకుని నడిపిస్తాను, నేను మీకు తోడై ఉన్నాను. మీ సందర్భం ఏదైనా, పరిస్థితి ఏదైనా, ఎక్కడ మీరున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలంలో మీరున్నా, నేను మీకు తోడై ఉన్నాను అని సర్వశక్తుడైన దేవుడు చక్కని మాటను మీకు తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం, ధైర్యం తెచ్చుకోండి. ప్రభువు నాకు తోడై ఉన్నాడు, ప్రభువు నా పక్షంగా ఉన్నాడు, ప్రభువు నా అవసరతలు తీర్చి ఉన్నాడు, నా అక్కర్లు తీర్చి ఉన్నాడు, నా ప్రతి సమస్య నుండి ప్రభు నన్ను విడుదల చేసి ఉన్నాడు, నాకు ఆయన తోడై ఉన్నాడు, ఇంకా నాకు భయమేముంది? ఆ ధైర్యం మీ హృదయాల్లో ఉండాలి. ఆ మాటలే ప్రభువు నాకు తోడై ఉన్నాడు అనే మాట మీరు పలుకుతూ ఉంటే మీ చుట్టూ ఉన్న సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఆమేన్. సో ఆ మాట పలకండి, ఇప్పుడే పలకండి ఆ మాట. ప్రభు నాకు తోడై ఉన్నాడు, ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. ఈ పరిస్థితిలో ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, ఈ బలహీనతలో ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, ఈ సమస్యలో ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, ఈ అసమాధానకరమైన పరిస్థితిలో నాకు తోడుగా ఉన్నాడు, ఈ అప్పుల బాధలో, ఆర్థిక సమస్యలలో ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. అన్ని సందర్భాలలో, అన్ని విషయాలలో ప్రభువు తోడై ఉన్నాడు, మీకు తోడై ఉన్నాడు అనే విషయాన్ని మీరు గ్రహించండి. మీ నోటితో ఒప్పుకోండి, మీ ఆయన మీకు తోడై ఉన్నాడన్న ఆ యొక్క అనుభవాన్ని మీరు పొందుకోండి. దేవుడి మాటలు మీ హృదయాల్లో దీవించును గాక. ఇవి ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు ధైర్యపరచబడుతూ ఉన్నారు, మీరు బలపరచబడుతూ ఉన్నారు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుతూ ఇతరులకు మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, మీరు చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.